ఇప్పుడే ఢిల్లీ నుంచి విజయవాడ ఎయిర్పోర్ట్ కు వస్తే ఇప్పుడే ప్రెస్ ప్రెసిడెంట్ కాల్ చేశారు ప్రవీణ్ పగడా విజయవాడ నుంచి వస్తుండగా బై రోడ్డు కొవ్వూరు దాటిన తరువాత ఆయన్ని చంపేసి యాక్సిడెంట్ గా సృష్టించారని వింటున్నాను డాక్టర్స్ స్టాఫ్ వినండి పోలీసులు వినండి రాజమండ్రి ఎస్పీ వినండి హోమ్ మినిస్టర్ గౌరవ అనిత డీజీపీలు వినండి ఇన్వెస్టిగేషన్ సరిగ్గా చేసి న్యాయాన్ని ఇమీడియట్ గా జరిగించకపోతే తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది దేవుడు క్షమించడు నేను క్షమించను రాజమండ్రి వచ్చానంటే రేపు రచ్చ రచ్చ అయిపోద్ది ఇమీడియట్ గా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయించండి వెంటనే చర్యలు తీసుకోండి చంద్రబాబు నాయుడు గారు మీరు పర్సనల్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి ఎందుకంటే ఈ మధ్యలో పవన్ కళ్యాణ్ రెచ్చగొట్టిన మాట్లాడాడే అందుకు ఇది జరిగిందని ఆయన ఫోన్ ట్యాప్ చేయాలి ఎవరెవరు ఆయనకు శత్రువులు ఉన్నారో ఇన్వెస్టిగేట్ చేయండి ఇవన్నీ చేసి న్యాయం చేయండి లేదా చిత్తు చిత్తుగా ఏం చేస్తారో మీకు తెలుసు థ్యాంక్